ఓం శ్రీ సద్గురు గురుభ్యో నమః. ఆశ్రమ భక్తులకు, శిష్యులకు, సర్వులకు, యావన్ మందికి సద్గురుల యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ నేటి విషయం అభేద దృష్టి అంటే ఏమిటి, భేద దృష్టి అంటే ఏమిటి, ఏ దృష్టితో మానవుడు ప్రయాణం చేస్తే మోక్షం పొందవచ్చు. దాన్ని మనకి శంకర భగవత్పాదులు రాసినటువంటి ప్రకరణాల్లో వేదాంత డిండిమలో ఉన్నటువంటి మంత్రాన్ని మనం తెలుసుకుందాం. అభేద దర్శనం మోక్ష సంసారో భేద దర్శనం సర్వవేదాంత సిద్ధాంత ఇతి వేదాంత డిండిమః ఇతి వేదాంత డిండిమః. అభేద దర్శనం మోక్ష సంసారో భేద దర్శనం సర్వ వేదాంత సిద్ధాంత ఇతి వేదాంత డిండిమః. చూసారా, అభే మానవుని యొక్క అభేద దృష్టియే, అభేద దృష్టికి కారణం మోక్షం, భేద దృష్టియే సంసారం. కాబట్టి సమస్త వేదాంతం యొక్క సిద్ధాంతాలు ఇవే మనకి సారం, ఇవే తెలియజేస్తున్నాయి అంటున్నారు. కాబట్టి తెలుసుకోవాలంటే ఈ ప్రపంచమంతా కూడా వాస్తవంగా బ్రహ్మమై ఉంది, బ్రహ్మము తప్ప ఇంకొకటి లేదు. అలాంటప్పుడు భేద అభేద దృష్టిలు ఎందుకు? ఎప్పుడూ కూడా అభేద దృష్టి ఉండాలి కానీ భేద దృష్టి ఉండకూడదు. భేద దృష్టి అంటే వీడు వారు, వాడు వీడు కాదు, వీడు వాడు కాదు, వీడు వేరు వాడు వేరు, ఈ వస్తువు ఇది కాదు, ఆ వస్తువు అది కాదు అనేటువంటి నామరూపాలతో ప్రయాణం చేసేవాడు భేద దృష్టిలో ఉంటాడు. భేదం లేకుండా సర్వత్రా సర్వే పరమాత్ముడే వ్యాపించి ఉండేటప్పుడు, అంతటా పరమాత్మ ఉండేటప్పుడు, అన్ని జీవుల్లో పరమాత్మ ఉండేటప్పుడు, అన్ని వస్తువుల్లో పరమాత్మ ఉండేటప్పుడు మనం ఒకటే పరమాత్మనే చూడాలి తప్ప అన్యంగా చూడవలసిన విషయం ఇంకేమీ లేదు. ఈశావాస్యం ఎదుగం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజిత మాకృత కశ్య స్విద్ధనం అన్నారు ఈశావాస్యోపనిషత్తులో. కాబట్టి అంతటా పరబ్రహ్మమే ఉండేటప్పుడు ఇంకా భేదభావం మీకు ఎందుకు చెప్పండి? అసలు భేదభావం ఉండబట్టడం వల్లే సంసారంలో పడి సంసారంలో ఉండి పునరపి జననం పునరపి మరణం చక్రంలో మనం ప్రయాణం చేస్తున్నాం. అది అలా కాకుండా నిరంతరము కూడా ఒకే దానిలో ఆలోచనలో మనం ప్రయాణం చేయవలసినట్టు ఉంటే అసలు ఈ ఈ దృష్టి రాదు కదా. అంటే భేద దృష్టి అంటే విశ్వమంతా భగవంతుడే ఉండేటప్పుడు అన్నిట్లో పరమాత్మనే చూడవలసినటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవటం అభేద దృష్టి. అలా కాకుండా నామరూపాలే అంటే నామరూపాలతో ప్రయాణం చేస్తూ ఇది ఫలానా వాడు, ఇది ఫలానా వాడు కాడు, ఇది ఈడు వేరు ఆడు వేరు అనేటప్పుడు కలహాలు కల్పించుకుంటూ పరనిందలు చేసుకుంటూ జీవితాన్ని అశాంతి చేసుకుంటూ ప్రయాణం చేస్తున్నటువంటి వ్యర్థమైనటువంటి కార్యకలాపాలు ముందుకు మనం వెళ్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ భేదము అభేదం అంటే భేదము అనే దాని దాంట్లో తారతమ్యాలు చూడవలసింది భేదము. తారతమ్యాలు ఎప్పుడు చూస్తాము? అంతటా పరమాత్మ ఉండేటప్పుడు ఇంకా తారతమ్యాలు లేవు కదా. ఏ వస్తువులు చూసినా భగవంతుడే ఉండేటప్పుడు ఇంకా అక్కడ భేదం ఎందుకు? కాబట్టి అంతటా భగవంతుడు ఉన్నాడనే అనేటువంటి ఆలోచనతో మనం ఏ దృష్టితో చూస్తామో దాన్ని అభేద దృష్టితో అంటారు. కాబట్టి అటువంటి అభేద దృష్టితో ప్రయాణం చేసుకుంటూ ఈ సంసారంలో ఉన్నటువంటి మరి బ్రహ్మ దృష్టితో ప్రయాణం చేస్తూ మరి ఈ సంసారాన్ని కూడా సునాయాసంగా దాటుకుంటూ మరి సర్వుల యందు కూడా ప్రేమ, దయ, కరుణ, పరోపకారం ఇలాంటి ఉత్తమమైనటువంటి గుణాల్ని అలవరించుకుంటూ మనం ప్రయాణం చేయాలి. చూసారా ఎంత సులువుగా మోక్షం పొందొచ్చు అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వస్తువులో కూడా పరమాత్మ ఇమిడి ఉన్నాడు అన్నటువంటి వాస్తవాన్ని గ్రహించి అంతటా చూసిన వస్తువులో ఆత్మనే చూసినటువంటి దృష్టి ఏదైతే ఉందో దానిని అభేద దృష్టి అంటారు. అలా కాకుండా నామరూపాలతో ఉన్నది ఇది భూమి, ఇది వాయువు, ఇది ఇది ఇల్లు, ఇది ప్రాపర్టీ, ఇది ఆస్తి, ఇది వాహనం అనేటువంటి భేద దృష్టితో చూసేటప్పుడు సంసారంలో ఇమిడిపోతాం, సంసారంలో ఉండిపోతాం, లంపటాలకి గురవుతాం. కాబట్టి అంతటా వ్యాపించిన బ్రహ్మతత్వాన్ని గ్రహించి అభేద దృష్టితో ప్రయాణం చేస్తే సులువుగా సునాయాసంగా మోక్షం పొందవచ్చు అని శంకర భగవత్పాదులు వేదాంత డిండిమలో మనకు తెలియజేశారు. కనుక మరి త్వరలో మనకి జూన్ నెల ఏడవ తారీఖు తడికలపూడి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ పసుమర్తి ఛాయా వరప్రసాద్ రాధిక పుణ్య దంపతుల స్వగృహంలో మరి కఠోపనిషత్తు మీద మనకి ఉపన్యాసం ఉంటుంది. కనుక ఉదయం తొమ్మిదిన్నర పది గంటలకి దగ్గరలో ఉన్నటువంటి భక్తులు యావన్ మంది ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ మరి అటు స్వామివారి అనుగ్రహ అనుగ్రహ భాషణాన్ని శ్రద్ధగా విన్ వినాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు చాలా చక్కటి విషయం, భేద అభేద దృష్టి అంటే ప్రతి మానవుడు అభేద దృష్టితో ప్రయాణం చేయాలి. ఎన్నడూ కూడా భేద దృష్టి ఉండకూడదు. ఈ యొక్క వ్యక్తిని చూసిన వెంటనే మనకి వెంటనే మనకు కనిపించాలి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి పరమాత్మ యొక్క చైతన్యంతోనే ఆ వ్యక్తి ఇంత చక్కగా పాడుతున్నాడు, ఇంత చక్కగా మాట్లాడుతున్నాడు, ఇంత చక్కగా పనులు చేసుకుంటున్నటువంటి భావన రావాలి. అలా కాకుండా భేద దృష్టి ఉండకూడదని తెలియజేసుకుంటూ చక్కగా ప్రతి భక్తుడు, ప్రతి శిష్యుడు, ప్రతి ఒక్కరు కూడా అభేద దృష్టితో ప్రయాణం చేశాని జీవితాన్ని ధన్యం చేసుకొని మోక్షాన్ని పొందే మార్గంలో ప్రయాణం చేయాలని కోరుకుంటూ మీ స్వామీజీ వారు కృష్ణ చరణానంద భారతి స్వామీజీ, శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులు, ముండూరు, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. హరి ఓం. తత్.